గత కొంతకాలంగా మీ అందరికీ తెలుసు, ఆ, మన రాజమండ్రి నగరంలో ఆ, ఈ చైన్ స్నాచింగ్స్ చాలా ఎక్కువగా జరిగాయి. ఆగస్ట్ నెలలో ఒక మూడు జరిగాయి, అలాగే తర్వాత డిసెంబర్లో జరిగాయి, తర్వాత మళ్ళీ అగైన్ జనవరి ట్వంటీ సెకండ్ కంటిన్యూస్గా ఆరు అఫెన్స్లు జరిగాయి ఒకే రోజు. కొవ్వూరు, అలాగే ఆ, మన రాజమండ్రి సిటీ రాజనగరం పోలీస్ స్టేషన్ ఏరియాలో ఆరు అఫెన్స్లు జరిగాయి. దాంట్లో ఒక దాంట్లో అటెంప్ట్, ఐదింట్లో ప్రాపర్టీ తీసుకొని వెళ్ళిపోయారు. సో సుమారు పద్నాలుగు అఫెన్స్లు జరిగాయి గత ఫోర్ ఫైవ్ మంత్స్లో. సో ఒకే రోజు ఐదు అఫెన్సులు జరిగినప్పుడు మనమంతా కూడా స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి ఇదేదో సమ్ గ్యాంగ్ మూవ్ అవుతుందన్న ఉద్దేశంతో మనం చాలా సర్వేలెన్స్ పెంచాము. చెక్ పోస్టులు కానీ నైట్ మూవ్మెంట్ కానీ పెంచాము. అదే కాకుండా మన ప్రాంతంలో ఇంతకు ముందు తిరిగిన గ్యాంగ్స్ ఏమున్నాయి కూడా మనం వెరిఫై చేశాము. దీంట్లో భాగంగా రెండు వేల పంతొమ్మిది టైంలో ఒక కొవ్వూరులో ఒక ఇరానీ గ్యాంగ్ ఒక అఫెన్స్ చేశారు. సో వాళ్ళు వాళ్ళని మనం బాగా అనాలిసిస్ చేసిన తర్వాత we came to know that ఒక అంతర్రాష్ట్ర ముఠ మన దగ్గర ఈ స్నాచింగ్స్ అన్ని చేస్తుందని చెప్పేసి టీమ్స్ పెట్టి కంటిన్యూస్ సర్వేలెన్స్ పెట్టడం వల్ల మనకి ఈ ఆ, ఈ పదకొండో తారీఖుని, అంటే నిన్న మనకి వెహికల్ చెకింగ్లో ఎవరైతే స్నాచర్స్ ఉన్నారో ఒక ఆరుగురు ఆరుగురు అఫెండర్స్ మనకి దొరికారు. అందులో ఒక ఆమె రిసీవర్ లేడీ, ప్లస్ ఇంకొక ఇద్దరు అబ్స్కాండింగ్ లో ఉన్నారు. సో మొత్తం వీళ్ళు ఒక ఇరానీ గ్యాంగ్. వీళ్ళందరూ కూడా ఇరాన్ నుంచి మైగ్రేట్ అయ్యారు. వీళ్ళ యాన్సెస్టర్స్ అంతా కొవ్వూరు టూ థౌజండ్ నైన్టీన్లో చేసిన వాళ్ళు కూడా ఇరానీ గ్యాంగ్. వీళ్ళందరూ చాలా ఫిరోషియస్ గ్యాంగ్. మీకు సుమారు ఆ, నూట యాభై ఏడు కేసుల్లో వీళ్ళు నాలుగు రాష్ట్రాల్లో కలిపి చేశారు. వీళ్ళంతా కూడా ఒరిస్సా, అలాగే ఆంధ్రప్రదేశ్, అలాగే ఆ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో మీకు ఈ అఫెన్సెస్ అన్ని కూడా చేశారు. దీని మీద మన మన ఎస్ఐస్ కానీ సిఐస్ కానీ చాలా మంచి వర్క్ చేసి అనాలిసిస్ చేయడంలో చాలా కష్టపడ్డారు. ఆంధ్రప్రదేశ్లోనే ఇంచుమించు ఇంతకు ముందు మనకి తెలిసి వీరు ఇంతకు ముందు హిస్టరీ ఉంది వీళ్ళకి, ఇక్కడ చేసింది ఒడిశాలో విపరీతం. వీళ్ళ native place Nuapada district, Nuapada district ఒడిశాలో ఒక జిల్లా. సో ఇక్కడ చాలా మంది ఇరానీ గ్యాంగ్స్, ఇక్కడ మైగ్రేట్ అయినటువంటి ఇరానియన్స్ ఎక్కువ ఉంటారు. వీళ్ళందరూ కూడా ఎక్కువ మంది ఇదే వృత్తితో గడుపుతూ ఉంటారు. వీళ్ళ రిసీవర్స్ కూడా they will be in Raipur, Chhattisgarh capital రాయ్పూర్లో ఉంటారు. వీళ్ళు టూ వీలర్స్ని అక్కడి నుంచే స్టార్ట్ అయ్యి కంటిన్యూస్గా ట్రావెల్ చేసి ఈ మధ్యనే నౌపడా నుంచి they shifted to another place called Tikri in Rayagada district, అక్కడికి మార్చుకున్నారు. అక్కడ నుంచి మన ప్లేస్కి continuous they travel in the night, they will take night halt at Maredumilli. మళ్ళీ మార్నింగ్ వస్తారు. ఈ నాలుగు బైక్స్లో ఇద్దరు బయట ఉండిపోతారు, ఇద్దరు మాత్రం గూగుల్ మ్యాప్ పెట్టుకుని they do offences and will go back and hand over చేసి మళ్ళీ డైరెక్ట్గా they go to Rayagada. Rayagada వెళ్ళిపోయి అక్కడి నుంచి నౌపడ వెళ్ళిపోతారు. So it is very difficult. అసలు అఫెన్స్ని చేశారు అని గుర్తించడం చాలా కష్టం. సో అక్కడికి వెళ్ళి తీసుకురావడం కూడా కష్టం. బట్ ఇందులో మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము ఈమె ఎవరైతే ఒక లేడీ ఉన్నారు, దిల్రుబా, ఈ దిల్రుబా అనే లేడీ రిసీవరు, ఈమె తాలూకు ఇద్దరు పిల్లలు బీదర్లో చదువుతూ ఉంటారు. ఆ ఒక ఒక అబ్బాయి ఈ క్రైమ్ లో కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు, కొత్తగా నేర్చుకుంటున్నాడు. సో ఆమె వెళ్ళినప్పుడల్లా కూడా రాజమండ్రి టచ్ చేసి she will go to Bidar. So ఆ విధంగా మనము ఈమె వచ్చి ఆగుతారు, సర్టెన్లీ ఇక్కడ మళ్ళీ అఫెన్సులకు వస్తారు, త్రీ టైమ్స్ వచ్చారు అన్న ఉద్దేశంతో మన టీమ్స్ అన్ని సర్వేలెన్స్ పెట్టుకుని నిన్నటి రోజు పట్టుకోవడం జరిగింది. వీరి దగ్గర నుంచి సుమారు మూడు వందల ఎనభై గ్రాములు మనకి పోయింది. ఆ నాలుగు వందల తొంభై నాలుగు గ్రాములు అయితే మనం రికవరీ చేసింది మూడు వందల ఎనభై రెండు గ్రాములు ఇంటాక్ట్ రికవరీ చేశాము. So this is very good achievement. Irani gang మనం పట్టుకోవడం అనేది Rajahmundry police, it is a milestone in the police, Rajahmundry police works లో. ఇంతవరకు స్నాచింగ్స్ ని ఇంతగా పట్టుకునేది లేదు. అలాగే మీ అందరికీ తెలుసు, ఇటీవల కాలంలో హెచ్బీస్ ఎక్కువ అవుతున్నాయి. ఇంకా దీని గురించి ఇంకేమి ఎక్స్ట్రా కావాలని దీనికి కావాల్సిన ప్రెస్ నోట్ మీకు ఇస్తారు. దీంట్లో ఆరుగురు పేర్లు కూడా జహీర్ హుస్సేన్, అబూ తాలిబ్, మహమ్మద్ షబార్, నెక్స్ట్ కాసిం అలీ, కిస్మత్ అలీ. దీంట్లో ఇంపార్టెంట్ కిస్మత్ అలీ అండ్ షబ్బార్ అలీ, వీళ్ళు చాలా ఇంపార్టెంట్. షోయిల్ అబ్బాస్ అని ఈయన మైనర్. ఏమో రిసీవర్లు వీళ్ళు ఎవరు, దిల్రూబా లేడీ ఉంది, ఆమె రిసీవరు. అలాగే జావేద్ అలీ లక్కు అని ఉంటాడు, వీరు కూడా. హైదర్ అలీ అని ఒక ఆయన అఫెండర్ మిస్సింగ్. ఒక ఇద్దరు రిసీవర్స్ మిస్ అయ్యారు, ప్లస్ ఒక అఫెండర్ ఇంకా మనం చేయాల్సి ఉంది.
ఇద్దరు ఇద్దరు ఉన్నారు అబ్స్కాండింగ్. ఒకరు అఫెండర్, ఒకరు రిసీవరు. ఈ దిల్ రూబా కూడా రిసీవర్, దిల్ రూబా కూడా రిసీవర్.
మనం బైక్ చైన్ స్నాచింగ్ చేసి పోలీసులు.
అవివే ఆ ఐదు అఫెన్స్లు, ఆరు అఫెన్సులతో పాటు మనము ఆగస్టులో జరిగినవి మొత్తం ఫోర్టీన్ అఫెన్సెస్ వీళ్ళు కమిట్ చేశారని ఒప్పుకున్నారు. ఇంకా ఇవి కాకుండా మనకు ఒక ఏడెనిమిది ఫర్దర్గా మనకి ఇంకా చైన్ స్నాచింగ్స్ ఉన్నాయి, వాటిని కూడా వర్కౌట్ చేస్తున్నాము. మేబీ అవి లోకల్ గ్యాంగ్స్ అయి ఉంటాయి. మేబీ విజయవాడ నుంచి ఒక గ్యాంగ్ పట్టుకున్నాము, ఒక ముగ్గురిని ఇలాగ పట్టుకున్నాము. ఈరోజు కూడా మళ్ళీ టీమ్స్ పెట్టాము. Certainly we are working on that. Eluru police పట్టుకున్నారు ఒక ఇద్దరిని, they have confessed. H B ఇక్కడ హెచ్బి చేశారు. మనకి డిటెక్ట్ కాకుండా ఉండిపోయినవి లేటెస్ట్ రాబరీ ఒకటి మన నల్లజర్లలో ఉంది. అలాగే ఇంకొక హెచ్బి అయింది నల్లజర్లలోనే. ఈ రెండు మనకి డిటెక్ట్ అవ్వలేదు. ఇంక మిగిలిన వాటి అన్నింటిలో సఫిషియెంట్గా police they are working on the job. అలాగే ఈరోజు ఒక న్యూస్ పేపర్లో వచ్చింది ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్ చాకు గ్యాంగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయని. వారు వారు ఒక ఒక గ్యాంగ్ అయితే it is quite వాడు ఇలాంటి గ్యాంగ్ లాగా ఆపరేట్ చేసి మనం పిక్చర్ చేయాలా ఇవ్వాలా అందరికీ అని వాడికి వాడే ఒక ఇద్దరిని పురమాయించి వాడి ఫ్రంట్ దగ్గర గోల్డ్ అంతా కూడా తీయించేసుకొని మళ్ళీ ఇద్దరు ఎవరు అఫెన్స్ చేశారో వాళ్ళ దగ్గర ఇంటి దగ్గర కలెక్ట్ చేసి పెట్టుకున్నాడు. రేపు ఎల్లుండి రేపు మీకు ప్రెస్ మీట్ లో డిఎస్పీ పట్టుకున్నాము. అదేం గ్యాంగ్ కాదు, it is not a gang, కావాలని సొంతంగా. అలాగే ఇంకో నలుగురు రిఫ్రాఫ్ పిల్లలు కర్రతో కొట్టారు ఇక్కడ మన ఆటోనగర్ రాబరీ అని ఈరోజు వచ్చింది. We are on the job and అవి కూడా డిటెక్ట్ అయినాయి. నెక్స్ట్ ఫర్దర్గా కూడా ఒక రెండు మూడు స్నాచింగ్స్ ప్లస్ హెచ్బీలు కూడా క్లూస్ ఉన్నాయి. We are going to detect. అలాగే పీడీ యాక్ట్ పెట్టాము. ఒక బ్లేడ్ బ్యాచ్ క్యాండిడేట్ మీద is going to release. He has got very serious notorious crime history ఉంది. అందుకని చెప్పి కలెక్టర్ ప్లేస్ చేస్తే she has given P D act. వీళ్ళ ఆరుగురి మీద కూడా ఏ స్టేట్ కూడా మనకు పెట్టలేదు ఇంతవరకు. వీళ్ళ మీద కూడా పీడీ యాక్ట్ పెడుతున్నాం ఈ ఆరుగురి మీద. Definitely we are going to promulgate P D act on these people.
Sir, జరిగింది కదా సార్. జరిగిన తర్వాత కరెక్ట్ అలర్ట్ అయ్యి మొత్తం చుట్టుపక్కల అంతా కూడా చెక్ పోలీస్ చెక్ పోస్ట్ పెట్టారు. మన వార్త కూడా ఇచ్చారు, చిత్తూరు జిల్లా అంతా పోలీస్ చెక్ పోస్ట్ పెట్టారు. ఇచ్చిన తర్వాత ఆ ఫైవ్ డేస్ సిక్స్ డేస్ మళ్ళీ దాన్ని తీసేసారు సార్.
అంటే ఫోర్స్ ఇప్పుడు అంతర్వేదికి వెళ్ళారు, అలాగే విజయవాడ మేరీ మాతకి వెళ్ళారు. మనకి ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చినాయి ఏమండి. So we will drive. అలాగే ఇప్పుడు మనకి మొబిలైజేషన్ అన్న ఒక కాన్సెప్ట్ ఉంటుంది. అంటే ఏఆర్ అనే వాళ్ళకి land order issues face face చేయడానికి yearly once we do mobilization program. దానికి మొబిలైజేషన్ వాళ్ళందరినీ వాళ్ళ డ్యూటీలన్నింటినీ తీసేసి మనం ఒక హెడ్ క్వార్టర్కి తీసుకొచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాము. వాళ్ళ డ్యూటీల కోసం కొంతమందిని లా అండ్ ఆర్డర్ నుంచి తీసి పెడతాం. సో దీని కారణంగా అంటే it is a trial and error. అంటే we we must keep on doing. మనకి ఫోర్స్ ఉన్నప్పుడు అలాగైతే ఇరవై రెండు ప్లేస్ రెడ్ అలర్ట్ సిస్టమ్ అని ఒకటి తయారు చేశాము. ఇరవై రెండు ప్లేసులు ఎగ్జిట్ అండ్ ఎంట్రీస్ రాజమండ్రికి. దీంట్లో బలంగా పెట్టుకోవాల్సింది కాతేరు రోడ్డు ఒకటి, కంతమూరు రోడ్డు ఒకటి, వైఎస్ఆర్ స్టాట్యూ జంక్షన్, లాలా చెరువు, అలాగే వేమగిరి రై rail cum road bridge, Dhavaleswaram bridge, ఇందులోంచి ఎగ్జిట్ అవుతున్నారు. సో ఇలాగ మనం ప్లాన్ చేసుకొని మనము అక్కడ తక్కువ ఉన్నప్పుడు అవి స్ట్రెంగ్త్ పెట్టుకోవాలి, ఇంకా ఎక్కువ వర్క్ ఉన్నప్పుడు విత్డ్రా చేస్తున్నాం. అలాగే నైట్ టైం ఒక ఏడు స్పెషల్ పార్టీలు పెడుతున్నాం. అలాగే కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ కూడా చేస్తున్నాం. లాడ్జెస్ మీద చెక్ పెట్టాం. లాడ్జెస్ సర్వేలెన్స్ పెట్టడం వల్ల మనకి దొంగలు దొరికారు. మీ అందరి ద్వారా ఒకటే విజ్ఞప్తి ఏంటంటే, చాలా మంది ఇళ్లల్లో లే బయటికి ఉద్యోగానికో లేకపోతే పనికి వెళ్తున్నప్పుడు ఆ ద్వారబంధం పైనో లేకపోతే కిటికీలోనో తాళం పెడుతున్నారు. ఏమండి, నిన్న ఒక అఫెన్స్ ఒక ఒక అఫెన్స్ ఏమైంది, ఆఫ్ the record offence జరిగింది. దాంట్లో అత్తగారిని అతను గోల్డ్ బ్యాంక్కి తీసుకెళ్ళాడు అల్లుడు. ఏమండి, తీసుకెళ్ళి బ్యాంక్ దగ్గర దింపాడు. వచ్చాడు, నేను మీ అత్తమ్మ నేను ఇంకో వచ్చేస్తాను మళ్ళీ ఒక గంట రెండు గంటల తర్వాత అని. మళ్ళీ వచ్చాడు, ఆమెను తీసుకెళ్ళి ఇంటి దగ్గర దింపాడు. ఆమె చూసుకుంటే లోపల గొలుసు లేదు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే వన్ వన్ టూ కాల్ వస్తే మాకు వన్ అవర్లో ఎలాగైందని వెతికితే ఈమె గూట్లో పెట్టడం తాళం, ఇదంతా ఎవరికి తెలుసు, అల్లుడికే తెలుసు. అతను పట్టుకుంటే ఒప్పుకున్నాడు. వన్ ఇయర్ అయింది మ్యారేజ్. సో ఇలాంటివి అవుతున్నాయి ఎక్కువ. మా దగ్గర లాకింగ్ సిస్టమ్ ఇంట్లో వాళ్ళు పెట్టుకోవాలి. అలాగే ఎల్హెచ్ఎంఎస్ అని పోలీస్ దగ్గర ఉంది. మా దగ్గర ఒక యాభై యూనిట్లు ఉన్నాయి లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్. ఎవరైనా రిక్వెస్ట్ చేస్తే మేము కొంతకాలం వెళ్తున్నాము అని అంటే లోపల పోయి ఫిక్స్ సీసీ కెమెరాస్, మూమెంట్ ఏమున్నా మాకు అలారం వస్తుంది. So like that we can do. అలాగే సీసీ కెమెరాస్ గురించి ఈ ఈ కేసులో కూడా we could identify through C C cameras. ఈ కేసులన్నింటిలో ఏదైతే గవర్నమెంట్ ప్రయారిటీ ఉందో దాని ద్వారా మనం చెక్ చేసి ఈ పద్నాలుగు కేసుల్లో కూడా సిసిటిఎన్ఎస్ కానీ ఐసీజేఎస్ వీళ్ళు ఇన్ని కేసుల్లో ఇన్వాల్వ్డ్, వీడి ఒరిజినల్ పేరేంటి, ఇవన్నీ కూడా crime criminal tracking network system అని సిసిటిఎన్ఎస్ అని ఒకటి ఉంది, గవర్నమెంట్ ఇండియన్ గవర్నమెంట్ పెట్టింది. దాన్ని ఇప్పుడు మనము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇప్పుడు కొత్త డీజీ గారు వచ్చిన తర్వాత ఈవెన్ క్రైమ్ మీటింగ్స్ కూడా సిసిటిఎన్ఎస్ మీద చేయాలని చెప్పడంతో ఎవరైనా క్రైమ్ అయితే ఎవరెవరు ఎంఓ క్రిమినల్స్ అన్ని కూడా దాని నుంచే డౌన్లోడ్ చేసుకోవడం, ఇది మళ్ళీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కాబట్టి దీని ద్వారానే వీరి తాలూకా క్రైమ్ హిస్టరీ కానీ, అలాగే మనకి పబ్లిక్ చాలా రెస్పాండ్ అవుతున్నారు సీసీటీవీలు పెట్టడానికి, వారందరితో మీటింగ్లు పెట్టాం. దాని కారణంగా కూడా వీరు ఎక్కడెక్కడ అఫెన్సులు చేశారు, ఎలా చేశారు, వీరు ఆ అఫెన్సే చేశారో లేదా అనేది కూడా మనం చెప్పగలిగాం. సీసీటీవీ
కాలనీస్ ఇంటి మీద అవేర్నెస్ క్లాస్ ఏమైనా పెడితే
పెడుతున్నారు పెడుతున్నారు
టూరిస్ట్ బోర్డు పెట్టినా కూడా టూరిస్ట్ కోసం చూడడానికి వచ్చి టైం దాఖలా ఉంది. రీసెంట్ గా రామచంద్రపురం అటు సైడ్ కూడా జరిగింది. సో దాని మీద రెంట్ పెట్టుకుంటున్నారు, ఎవరో భయపడుతున్నారండి.
ఓకే,
ఏజ్డ్ ఉన్న డెబ్బై ఎనభై ఏళ్ళ ఆవిడ దగ్గర నుంచి అలాగే
అవేర్నెస్ అండి, అంతకంటే ఇంకేం లేదు. మనము ప్రైవేట్ వ్యక్తులు వస్తారు, వెంటనే అలర్ట్ సిస్టమ్ చేయడము, వన్ వన్ టూ పలానా దగ్గర సీసీ కెమెరాలు పెట్టుకోండి. సీసీ కెమెరాలు మనకి అందరూ పెట్టుకోగలిగితే, I I'm I seen in Tirupati కొండపైన ఒక్క అఫెన్స్ కూడా ఇప్పుడు మీరు వెళ్ళండి వెతుకుదామన్నా దొరకదు, ఒక మిస్సింగ్ కేసు దొరకదు. ఎందుకంటే
మనకి సిటీలో ఎన్ని అవుతుంది సార్? ఎన్ని ఉన్నాయి సార్?
సిటీలో ఇప్పుడు నవ్వు బాగా ఉందండి, బాగా పెరిగింది.
ఎన్ని అవసరం ఎన్ని ఉన్నాయి?
అంటే మనకి అవసరం సుమారు పెట్టుకోవాలంటే ఎన్నైనా పెట్టుకోవచ్చు, ఇరవై వేలు ముప్పై వేలు. ఎవ్రీ స్ట్రీట్ ఉండాలి, ఎవ్రీ హాస్టల్ దగ్గర ఉండాలి, ఎవ్రీ రిలీజియస్ ప్లేస్ లో ఉండాలి. Not only property crime.
ఎన్ని ఉన్నాయండి?
ఇప్పుడు అరౌండ్ మనకి టౌన్లో రెండు వేల ఎనిమిది వందలు ఏడు వందలు ఉన్నాయండి. ఏమండి కొత్తగా పెట్టాము. ఇప్పుడు మనము డ్రైవ్లో మొన్న డిసెంబర్ నుంచి డ్రైవ్ పెట్టాము. ఎవ్రీ పోలీస్ స్టేషన్కి ఒక డ్రోన్ ఉండాలి, సీసీటీవీ పబ్లిక్ మొబిలైజేషన్ తోటే పెడుతున్నారు. They are coming forward. Almost మనకి we are almost మూడు వేల మూడు వందల కెమెరాలు ఇప్పుడు జిల్లాలోనే, most of them in Rajahmundry టౌన్లోనే ఉన్నాయి.
అదే ఇప్పుడు డిపార్ట్మెంట్ సంబంధించి రక్షణ
ఉన్నాయండి. ఇప్పుడు సి తప్పు చేసేది మన మనిషే, మనం మన బ్రదరు లేకపోతే మన మధ్యన తిరిగేవాడే. ఓకే, ఏ బ్రిటిష్ వాడో ఎవరో అయితే వెంటనే ఏదో చేయడానికి మేము we are at risk. మేము మా జాబే థ్రెటనింగ్ సర్కమస్టాన్సెస్ లో పనిచేయడము, we bet our life.
Families.
ఉంటాయి కదా సార్.
మరి ఏ యూనిఫామ్ వేసుకున్నామంటే ఇంకా ఇది ఇది ఇంకా ఎక్కడికంటే ఇంకా భయంకరమైన ఉద్యోగాలు చేస్తుంటాం.
పోలీస్ ఫ్యామిలీస్ కూడా.
But still we can fire, police can fire if anybody shows aggression. We can use minimum force. ఎవరినైనా హ్యాండిల్ చేయడానికి ఫోర్స్ యూజ్ చేయొచ్చు అని ఒకటి ఇచ్చింది. బట్ స్టిల్ మా పోలీస్ ఫోర్స్ లాఠీలు పట్టుకోమన్నా పట్టుకోరు. ఇది you see, అంటే they are C ఆ హ్యుమానిటీ చూడండి. అంటే లాఠీ పట్టుకుంటే ఎవరినైనా నేను కొడతాను, మనోడే మా పబ్లిక్ లోంచి అప్రో అంటే public is not expecting that kind of behaviour. అది ఇప్పుడు now we are getting lathis into the hands. Next weapons వస్తాము. గ్యాంగ్స్ ఏమైనా వచ్చి ఆపరేట్ చేసి, ఇప్పుడు గోకవరం లాంటి ఏరియాలో మొన్న జరిగినప్పుడు కానీ ఏదైనా జరిగితే then we don't, అవసరమైన దగ్గర we use force, but ultimately చాలా రెస్పాన్సిబుల్ గా కూడా ఉండాలి. We cannot, తుపాకీ ఇచ్చారు కదా అని, it is a legal weapon, దేని ఎప్పుడు వాడాలి ఎప్పుడు వాడకూడదు అనేది తెలియాలి. లాఠీ కూడా, ఇంక్లూడింగ్ లాఠీ.
ఇప్పుడు మెన్షన్ చేశారండి, గోపాలంలో వాడు గుడి చెడ్డ వేయడానికి ప్రయత్నించాడు.
అయ్యో, స్నాచింగ్స్, ఆల్ స్నాచింగ్స్. వాళ్ళు సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తారండి అట్ ఏ స్ట్రెచ్ ఆగకుండా.
మధ్యలో ఏమన్నా పోలీసులు ఇన్ఫర్మేషన్ ఉండదు సార్. మధ్యలో ఆపడానికి.
అంటే they use jungle route, so ఆ రూట్ యూజ్ చేస్తారు. They don't use plain route. So ఇంకా ఇంకేమున్నాయండి?
ఊర్లో కాలేజీలు, స్కూల్స్లో గవర్నమెంట్ కొత్తగా ఈగిల్ క్లబ్ అని పెడుతుంది.